క్రీస్తున్నందున ప్రయులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను జూలై నెల పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా ఏషియా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో దేవుని బిడలుగా జీవిస్తున్న మనం ఎంత మంచివారిగా ఉన్నప్పటికీ ఎంత ప్రేమ చూపించినప్పటికీని ఇతరులకు ఎంత మేలుకరంగా ఉన్నప్పటికీని మనమంటే వారు మనల్ని విరోధులుగా భావించేవారు మనమంటే నచ్చని వారు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు వారి వలన మనకు కొన్నిసార్లు ఇబ్బంది కొన్ని రకాలైనటువంటి బాధలు కలుగుతూ ఉంటాయి మనం ఏ తప్పు చేయకపోయినప్పటికీ వారికి మన వలన ఎలాంటి కష్టమో రాకపోయినప్పటికీ మనం వారిని శత్రువులుగా చూడకపోయినప్పటికీ వారే మనను శత్రువులుగా చూస్తూ విరోధులుగా భావిస్తూ మనకు ఇబ్బంది కలిగించటానికి ప్రయత్నిస్తుంటారు అయితే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమునూ వర్ధిల్లదని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా ఒక విషయం గుర్తుపెట్టుకోండి దేవుని బిడలమైన మనకు ఈ లోకంలో ఉన్నటువంటి ఒకే ఒక విరోధి అపవాది అయిన సాతాను మాత్రమే ఈ లోకంలో మనుషులలో మనకు విరోధులు ఎవరూ ఉండకూడదు మనల్ని ఎవరైనా అనుకుంటే దేవునికి స్తోత్రం దేవుడే వారిని మారుస్తాడు అయితే మనం మాత్రం ఎవరిని కూడా విరోధులుగా శత్రువులుగా చూడకూడదు అందరి మేలు కొరకు మనం ప్రార్థన చేయాలి అలాగున్న తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్దిల్లదని మాతో సూటిగా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రియప్రభువ ఈ లోకంలో నీ బిడ్డలుగా జీవిస్తున్న మేము ఎవరిని ఈ లోకంలో మాకు విరోధులుగా శత్రువులుగా భావింపకూడదని మాతో మాట్లాడాం ఒకవేళ ఎవరైనా మమ్మల్ని విరోధులుగా శత్రువులుగా చూస్తున్నట్లయితే వారి కొరకు ప్రార్థించమని మాతో మీరు మాట్లాడారు అప్పుడు మీరు వారిని మార్చి వారితో పాటు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మాతో మాట్లాడారు ఈ ప్రార్థనలో ఏకిభీవిస్తున్న నీ బిడ్డలలో ఎవరైనా ఎవరినైనా శత్రువులుగా విరోధులుగా భావిస్తూ ఉన్నట్లయితే దయతో ఆ ఆలోచన మానుకొని వారిని ఎవరైతే వ్యతిరేకులు అనుకుంటున్నారో వ్యతిరేకిస్తూ ఇబ్బందిని కలిగిస్తున్నారో వారి మార్పు కొరకు ప్రార్థించే మంచి మనస్సును అనుగ్రహించమని తద్వారా ఈ దిన వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చమని ఏ సున్నా ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ